హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ప్రముఖ నటి, ఓల్డ్ యాక్ట్రెస్ కృష్ణకుమారి గారి జీవిత చరిత్రను తెలుసుకుందాం. Please subscribe my channel. Please subscribe and like my channel. Krishnakumari నటి టి కృష్ణకుమారి 6 మార్చి 1933లో ఆమె జన్మించారు. 24 జనవరి 2018లో ఆమె మరణించారు. ఈమె ఒక ప్రముఖ భారతీయ నటి. ఆమె 1950 మరియు 1960లలో తమిళ మరియు కన్నడ చిత్రాలతో పాటు తెలుగు చిత్రాలలో ప్రధానంగా పనిచేశారు. ఆమె ప్రముఖ నటి షావుకార్ జానకి సోదరి. ఆమె బయోగ్రఫీ తెలుసుకుందాం. జన్మించిన తేదీ 6 మార్చి 1933. జన్మించిన ప్రదేశం నైహతి, బెంగాల్ ప్రావిన్స్, బ్రిటిష్ ఇండియా. మరణించిన విషయము 24 జనవరి 2018. అప్పటికి ఆమె వయస్సు 84 సంవత్సరాలు. మరణించిన ప్రదేశము బెంగళూరు, కర్ణాటక, భారతదేశం. వృత్తి నటి. క్రియాశీల సంవత్సరాలు 1951 నుండి 1976 వరకు. జీవిత భాగస్వామి అజయ్ మోహన్ ఖైతాన్. ఆమె తన కెరీర్లో 150 చిత్రాలకు పైగా నటించారు. ముఖ్యంగా పిచ్చి పుల్లయ్య 1953, బంగారు పాప 1955, వినాయక చవితి 1957, పెళ్లి కానుక 1960, దేవాంతకుడు 1960, భార్యాభర్తలు 1961, వగడం 1961, చదువుకున్న అమ్మాయిలు 1963, బందిపోటు 1963, పునర్జన్మ 1963, అగ్గిపిడుగు 1964, డాక్టర్ చక్రవర్తి 1964, గుడి గంటలు 1964, అంతస్తులు 1965, చిక్కడు దొరకడు 1969, తొలినాళ్ల జీవితం. కృష్ణకుమారి 1933 మార్చి 6న పశ్చిమ బెంగాల్లోని నైహతిలో కన్నడ మాట్లాడే మాధ్వ బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. ఆమె కుటుంబం కర్ణాటకలోని ఉడిపికి చెందినది. కానీ ఆమె తండ్రి వ్యాపారం కోసం ఆంధ్రప్రదేశ్లోని రాజమండ్రిలో స్థిరపడ్డారు. తండ్రి ఉద్యోగం కారణంగా కుమారి రాజమండ్రి, మద్రాస్, అస్సాం మరియు కలకత్తాలో చదువుకున్నారు. ఆమె అస్సాంలో మెట్రికులేషన్ పూర్తి చేశారు. ఆమె సోదరి షావుకారు జానకి కూడా ఒక నటి. ఆమె కెరీర్. టి కృష్ణకుమారి 17 సంవత్సరాల వయసులో తెలుగు సినిమా పాతాళ భైరవి 1951లో ఒక చిన్న పాత్రతో తన కెరీర్ను ప్రారంభించారు. ఆ తర్వాత నవ్వితే నవరత్నాలు 1951లో తొలిసారిగా కథానాయికగా నటించారు. ఆమె అనేక తమిళ సినిమాలలో ప్రముఖ నటిగా నటించారు. ముఖ్యంగా తిరుంబిపార్ 1953, మనితన్ 1953, అళగి 1953, పుదుయుగం 1954, విదుతలై 1954 మరియు తులివిషం 1954 మొదలైన అనేక తమిళ సినిమాల్లో నటించారు. కృష్ణకుమారి తెలుగు సినిమాపై దృష్టి సారించడం ప్రారంభించారు. అది ఆమెను స్టార్డమ్కు దారితీసింది. ఆమె నటించిన పెళ్లి మీద పెళ్లి 1959, భార్యాభర్తలు 1961, వాగ్దానం 1961, కులగోత్రాలు 1962, గుడి గంటలు 1964 తెలుగు సినిమా క్లాసిక్స్లో కొన్ని. 1960ల ప్రారంభంలో కృష్ణకుమారి కన్నడ చిత్ర పరిశ్రమలోకి క్లుప్తంగా ప్రవేశించి కొన్ని సంవత్సరాల లోపు తనకు ఇష్టమైన తెలుగు సినిమాకి తిరిగి రావాలని ఎంచుకున్నారు. కానీ 5 నుంచి 6 సంవత్సరాల స్వల్ప వ్యవధిలో ఆమె చిరస్మరణీయమైన ప్రదర్శనలు ఇచ్చారు. వాటిలో ఎక్కువ భాగం డాక్టర్ రాజ్ కుమార్తో కలిసి నటించారు. నిజానికి ఆమెకు మొట్టమొదటి అవార్డు రాజ్ కుమార్ నటించిన భక్త కనకదాస 1960 చిత్రానికి లభించింది. హిందీలో ఆమె కభీ అంధేరా కభీ ఉజాలా 1958లో నటించారు. ఆమెకు రతి అని పేరు మార్చారు. కానీ మళ్ళీ హిందీ సినిమా కృష్ణకుమారికి ఆకర్షణగా నిలవలేదు. ఆమెకు హిందీ సినిమాలో అనేక ఆఫర్లు వచ్చినప్పటికీ ఆమె మద్రాసుకు తిరిగి వచ్చారు. ఆమె అత్యంత విజయవంతమైన సినిమాలు అక్కినేని నాగేశ్వరరావు, ఎన్టీ రామారావుతో మరియు కాంతారావుతో అనేక పౌరాణిక పాత్రలు కూడా ధరించి నటించారు.
కృష్ణకుమారి 150 తెలుగు చిత్రాలలో మరియు దాదాపు 30 తమిళ మరియు కన్నడ చిత్రాలలో నటించారు. ఆమె కచేరీ తెలుగు రాష్ట్రాల్లో ఆమె అభిమానులను మరియు రాష్ట్రపతి అవార్డును గెలుచుకుంది. ఆమె సహనటుల్లో ఎన్టీ రామారావు, అక్కినేని నాగేశ్వరరావు, కృష్ణంరాజు, డాక్టర్ రాజ్ కుమార్, శివాజీ గణేశన్, కాంతారావు మరియు జగ్గయ్య ఉన్నారు. వ్యక్తిగత జీవితం. 1969లో కృష్ణకుమారి వ్యాపారవేత్త మరియు జర్నలిస్ట్ అయిన అజయ్ మోహన్ ఖైతాన్ను వివాహం చేసుకున్నారు. అతను గతంలో ఇండియన్ ఎక్స్ప్రెస్ ఎడిటర్గా పనిచేశారు మరియు స్క్రీన్ మరియు బిజినెస్ మ్యాన్ అనే రెండు పత్రికల వ్యవస్థాపకులు. అజయ్ మోహన్ ఖైతాన్ గతంలో కృష్ణ అనే మరో మహిళను వివాహం చేసుకున్నారు. ఆమె the Indian express వ్యవస్థాపకుడు మరియు యజమాని అయిన రామనాథ్ గోయంకా కుమార్తె. అతని మునుపటి వివాహం ద్వారా అజయ్ మోహన్ ఖైతాన్ ఇద్దరు కుమారులకు తండ్రి. వివేక్తో సహా అతన్ని రామ్నాథ్ గోయంకా దత్తత తీసుకున్నారు మరియు వివేక్ గోయంకా అనే పేరు పెట్టారు. అతను ప్రస్తుతం the Indian ఎక్స్ప్రెస్ను నడుపుతున్నారు. వివాహం తరువాత కృష్ణకుమారి ఆర్క్ లైట్ల నుండి దూరంగా ఉండాలని ఎంచుకొని బెంగళూరు సమీపంలోని తన భర్త ఫామ్ హౌస్కు వెళ్ళారు. అక్కడ ఆమె తన కుటుంబానికి తనను తాను అంకితం చేసుకుంది మరియు వంట మరియు తోట పనిలో తన ఆసక్తులను పెంచుకుంది. కృష్ణకుమారి మరియు ఖైతాన్లకు దీపిక అనే కుమార్తె ఉంది. కొన్ని నివేదికల ప్రకారం దీపికను ఈ జంట దత్తత తీసుకుంది. దీపిక బెంగళూరులో ప్రసిద్ధ ఎంటీఆర్ రెస్టారెంట్ మరియు MTR brand ready to eat ఫుడ్స్ను కలిగి ఉన్న మయ్యా కుటుంబ కుమారుడు విక్రమ్ మయ్యాను వివాహం చేసుకున్నారు. అజయ్ మోహన్ ఖైతాన్ 2012లో 85 సంవత్సరాల వయసులో మరణించారు. కృష్ణకుమారి తన కుమార్తె, అల్లుడు మరియు మనవడితో బెంగళూరులోని తన ఫామ్ హౌస్లో నివసించడం కొనసాగించారు. కృష్ణకుమారి 2018 జనవరి 24న బెంగళూరులో ఎముక మజ్జ క్యాన్సర్తో మరణించారు. ఫిల్మోగ్రఫీ. 1951వ సంవత్సరం నవ్వితే నవరత్నాలు, అందులో ఆమె ధరించిన పాత్ర మీనా, తెలుగు భాష తెలుగు. 1951వ సంవత్సరంలో పాతాళ భైరవి, పాత్ర గంధర్వకన్య, భాష తెలుగు. 1952 సంవత్సరంలో ప్రియురాలు అనే చిత్రంలో ఆమె నటించారు. 1953వ సంవత్సరంలో తిరుంబిపార్ మరియు అళగి మరియు మనితాన్ అనే తమిళ సినిమాలు ఆమె నటించారు. 1953లో పిచ్చి పుల్లయ్య అనే సినిమాలో కాంతం అనే పాత్రలో ఆమె నటించారు. ఇది తెలుగు భాష చిత్రం. 1954వ సంవత్సరంలో బంగారు పాప సినిమాలో, తెలుగు సినిమాలో ఆమె నటించారు. తర్వాత పుదియుగం, విదుతలై, తులి విషం, కర్కోట్టై అనే తమిళ సినిమాలలో ఆమె నటించారు. జలదుర్గ అనే కన్నడ సినిమాలో కూడా ఆమె నటించారు. 1956లో ఇలవేల్పు అనే తెలుగు సినిమాలో ఆమె నటించారు. 1957లో వినాయక చవితి సినిమాలో ఆమె రుక్మిణిగా నటించారు. 1957లో వీర కంకణం అనే సినిమాలో ఆమె రజని అనే పాత్రలో నటించారు. 1957లోనే వద్దంటే పెళ్ళి అనే సినిమాలో ఆమె విద్యావతి పాత్రలో చక్కగా ఒదిగిపోయారు. ఇవన్నీ తెలుగు భాష చిత్రాలే. 1958వ సంవత్సరంలో రాజా నందిని అనే తెలుగు భాషా చిత్రంలో ఆమె నటించారు. 1959వ సంవత్సరంలో సతీ సుకన్య అనే సినిమాలో సుకన్యగా నటించారు. 1960వ సంవత్సరంలో దీపావళి అనే సినిమాలో రుక్మిణీదేవి పాత్రలో ఆమె నటించారు. 1960వ సంవత్సరంలో పెళ్లి కానుక అనే చిత్రంలో గీత అనే పాత్రలో నటించారు. 1960వ సంవత్సరంలో అభిమానం అనే చిత్రంలో కమల పాత్రలో ఆమె నటించారు. 1960వ సంవత్సరంలో భారత శబరి అనే చిత్రంలో ఆమె నటించారు. 1960వ సంవత్సరంలో నిత్య కళ్యాణం పచ్చ తోరణం అనే సినిమాలో చాంద్ అనే పాత్రలో ఆమె నటించారు. 1960వ సంవత్సరంలో భక్త కనకదాస అనే కన్నడ చిత్రంలో ఆమె నటించారు. 1960 సంవత్సరంలో బొమ్మ అనే చిత్రంలో, మలయాళం చిత్రంలో కూడా నటించారు. 1960లోనే ఆశా సుందరి మరియు ఆశా సుందరి అనే సినిమాలో హేమ పాత్రలో నటించారు. ఇది ఒక కన్నడ చిత్రం. 1960వ సంవత్సరంలో దశావతారము అనే చిత్రంలో, కన్నడ చిత్రంలో నటించారు. 1960వ సంవత్సరంలో శాంతి నివాసం అనే చిత్రంలో ఆమె రాగిణి పాత్రలో నటించారు. ఇది తెలుగు భాష చిత్రం. 1961వ సంవత్సరంలో భార్యాభర్తలు అనే తెలుగు చిత్రంలో శారద అనే పాత్రలో నటించారు. 1961వ సంవత్సరంలో వాగ్దానం అనే తెలుగు భాషా చిత్రంలో విజయ అనే పాత్రలో నటించారు. 1961లో సంపూర్ణ రామాయణం అనే చిత్రంలో మండోదరి పాత్రలో ఆమె నటించారు. ఇది హిందీ భాషా చిత్రం. 1961లో శ్రీశైల మహాత్యం అనే మహాత్మే అనే కన్నడ భాషా చిత్రంలో నటించారు. 1962లో స్వర్ణగౌరి అనే కన్నడ భాషా చిత్రంలో నటించారు. 1962వ సంవత్సరంలో కులగోత్రాలు అనే చిత్రంలో సరోజ పాత్రలో నటించారు. ఇది తెలుగు భాష చిత్రం. 1962లో మహాత్మా కబీర్ అనే కన్నడ భాష చిత్రంలో ఆమె నటించారు. 1962లో తెండ్రల్ వేషం అనే తమిళ చిత్రంలో ఆమె నటించారు. 1962లో ఆశాజీవులు అనే తెలుగు చిత్రంలో ఆమె నటించారు. 1963లో చదువుకున్న అమ్మాయిలు అనే తెలుగు చిత్రంలో వసంత పాత్ర ధరించారు. వసంత అనే పాత్రలో ఆమె నటించారు. 1963 సంవత్సరంలో లక్షాధికారి అనే చిత్రంలో పద్మ అనే పాత్రలో ఆమె నటించారు. ఇది తెలుగు భాష చిత్రం. 1963లో పునర్జన్మ అనే తెలుగు భాష చిత్రంలో రాధా పాత్రలో ఆమె నటించారు. 1963వ సంవత్సరంలో శ్రీ తిరుపతమ్మ కథలో ఆమె తిరుపతమ్మగా నటించారు. ఇది తెలుగు భాష చిత్రం. 1963లో ఇరుగు పొరుగు అనే తెలుగు భాషా చిత్రంలో చిత్ర మరియు జిక్కి అనే పాత్రలో ఆమె నటించారు. 1963 సంవత్సరంలో ఆప్తమిత్రులు అనే చిత్రంలో ఆమె విమల అనే పాత్రలో నటించారు. ఇది కూడా తెలుగు భాష చిత్రమే. 1963వ సంవత్సరంలో ఆప్తమిత్రులు అనే తెలుగు భాష చిత్రంలో ఆమె విమల అనే పాత్ర ధరించి చక్కగా నటించారు. 1963వ సంవత్సరంలో చంద్రకుమార అనే చిత్రంలో ఆమె, కన్నడ భాష చిత్రం ఇది, చంద్రకుమార అనే చిత్రంలో నటించారు. 1963వ సంవత్సరంలో బందిపోటు అనే చిత్రంలో మందారమాల అనే పాత్రలో ఆమె నటించారు. ఇది తెలుగు భాష చిత్రం. 1964వ సంవత్సరంలో డాక్టర్ చక్రవర్తి అనే చిత్రంలో డాక్టర్ శ్రీదేవిగా ఆమె నటించారు. ఇది తెలుగు భాష చిత్రం. 1964వ సంవత్సరంలో గుడిగంటలు అనే తెలుగు భాషా చిత్రంలో కస్తూరి అనే పాత్రలో ఆమె చక్కగా నటించారు. 1964వ సంవత్సరంలో మర్మయోగి అనే చిత్రంలో ప్రభావతి అనే పాత్రలో ఆమె నటించారు. ఇది తెలుగు భాష చిత్రం. 1964వ సంవత్సరంలో పీటల మీద పెళ్ళి అనే చిత్రంలో ఆమె నటించారు. ఇది తెలుగు భాషా చిత్రం. 1964వ సంవత్సరంలో అగ్గిపిడుగు అనే చిత్రంలో ఆమె మాలతి పాత్రలో నటించారు. ఇది కూడా తెలుగు భాషా చిత్రం. 1964వ సంవత్సరంలో శ్రీ సత్యనారాయణ మహాత్యం అనే తెలుగు భాషా చిత్రంలో రత్నవల్లి అనే పాత్రలో ఆమె నటించారు. 1964వ సంవత్సరంలో శభాష్ సూరి అనే తెలుగు భాషా చిత్రంలో జలజ పాత్రలో ఆమె నటించారు. 1964వ సంవత్సరంలో కలవారి కోడలు అనే చిత్రంలో లత అనే పాత్రలో ఆమె నటించారు. ఇది కూడా తెలుగు భాష చిత్రం. 1965లో అంతస్తులు అనే చిత్రంలో ఆమె మాల అనే పాత్రలో ఆమె నటించారు. ఇది తెలుగు భాషా చిత్రం. 1965వ సంవత్సరంలో శ్రీ సింహాచల క్షేత్ర మహిమ అనే సినిమాలో ఆమె అప్సరస శిరీషగా ఆమె నటించారు. ఇది కూడా తెలుగు భాష చిత్రం. 1965లో ఉయ్యాల జంపాల అనే చిత్రాన్ని ఆమె నటించారు. 1965లో సతీ సావిత్రి అనే కన్నడ భాషా చిత్రంలో ఆమె సావిత్రిగా నటించారు. 1966లో శ్రీకృష్ణ తులాభారం అనే చిత్రంలో జాంబవతి అనే పాత్రలో ఆమె నటించారు. ఇది తెలుగు భాషా చిత్రం. 1966వ సంవత్సరంలో చిలక గోరింక అనే సినిమాలో ఆమె ఉషాదేవి అనే పాత్రలో ఆమె నటించారు. ఇది కూడా తెలుగు భాషా చిత్రం. 1966లో పాదుకా పట్టాభిషేకం అనే చిత్రంలో ఆమె సీత పాత్రలో ఆమె నటించారు. 1966లో జమీందార్ అనే చిత్రంలో ఆమె సరోజ అనే పాత్రలో చక్కగా నటించారు. ఇక 1967 చిత్రాలు చిక్కడు దొరకడు అనే చిత్రాన్ని 1967లో తెలుగు భాషలో నిర్మించారు. ఇందులో ఆమె పద్మావతి దేవి అనే పాత్రలో ఆమె నటించారు. 1967లో ఇద్దరు మొనగాళ్ళు అనే చిత్రం, ఇది కూడా తెలుగు భాషా చిత్రం.
ఇందులో ఆమె నటించారు. 1967లో శ్రీకృష్ణావతారం అనే సినిమాలో లక్ష్మణ అనే పాత్రలో ఆమె నటించారు. లక్షణ అనే పాత్రలో ఆమె నటించారు. ఇది తెలుగు భాషా చిత్రం. 1967వ సంవత్సరంలో ఉమ్మడి కుటుంబం అనే చిత్రంలో ఆమె శారద అనే పాత్రలో నటించారు. 1967వ సంవత్సరంలో పెద్ద అక్కయ్య అనే సినిమాలో ఆమె నటించారు. ఇది కూడా తెలుగు భాషా చిత్రం. 1967వ సంవత్సరంలో వసంత సేన అనే సినిమాలో వసంత సేన అనే పాత్రలోనే ఆమె నటించారు. 1967లో పుణ్యవతి అనే చిత్రంలో శాంతి అనే పాత్రలో ఆమె నటించారు. 1967వ సంవత్సరంలో భువన సుందరి కథ అనే తెలుగు భాషా చిత్రంలో భువన సుందరిగా ఆమె నటించారు. 1967వ సంవత్సరంలో రహస్యం అనే సినిమాలో ఆమె రాజ్యలక్ష్మి అనే పాత్రలో ఆమె నటించారు. ఇక 1968 చిత్రాలు చూద్దాం. వరకట్నం అనే చిత్రంలో ఆమె సుజాత అనే పాత్రలో నటించారు. ఇది తెలుగు భాష చిత్రం. 1968వ సంవత్సరంలో ఉయిరా మనమా అనే తమిళం చిత్రంలో రష్యన్ మహిళగా ఆమె నటించారు. 1968లో తిక్క శంకరయ్య అనే చిత్రంలో ఆమె సుశీల అనే పాత్రలో నటించారు. ఇది తెలుగు భాష చిత్రం. 1968లో నిండు సంసారం అనే తెలుగు భాష చిత్రంలో జ్యోతి అనే పాత్రలో నటించారు. 1968లో పెదరాసి పెద్దమ్మ కథ అనే చిత్రంలో నాగకన్య అనే పాత్రలో ఆమె చక్కగా నటించారు. ఇది తెలుగు భాషా చిత్రం. 1971వ సంవత్సరంలో సంపూర్ణ రామాయణం అనే చిత్రంలో మండోదరి పాత్రను ఆమె ధరించారు. 1971వ సంవత్సరంలో వరలక్ష్మి వ్రతం అనే చిత్రంలో ఆమె నటించారు. 1972వ సంవత్సరంలో మానవుడు దానవుడు అనే చిత్రంలో ఆమె నటించారు. ఇది తెలుగు భాష చిత్రం. 1972లో సుశీల పాత్రలో భార్య బిడ్డలు అనే తెలుగు భాష చిత్రంలో నటించారు. 1973లో నేరము శిక్ష అనే చిత్రంలో ఆమె నటించారు.
74లో దేవదాసు అనే తెలుగు చిత్రంలో ఆమె నటించారు. 1974లోనే ఉత్తమ ఇల్లాలు అనే చిత్రంలో ఆమె గౌరీ పాత్రలో నటించారు. 1975లో యశోద కృష్ణ అనే సినిమాలో దేవకి అనే పాత్రను ఆమె పోషించారు. ఇది తెలుగు భాష చిత్రం. 1975లో గుణవంతుడు అనే సినిమాలో ఆమె నటించారు. ఇది తెలుగు భాషా చిత్రం. 1975లో జమీందారు గారి అమ్మాయి అనే చిత్రంలో లక్ష్మి అనే పాత్రలో ఆమె నటించారు. ఇది తెలుగు భాషా చిత్రం. 1976లో పాడి పంటలు అనే చిత్రంలో కమల పాత్రలో ఆమె నటించారు. 1976లో జ్యోతి అనే చిత్రంలో విశాలి అనే పాత్రలో ఆమె నటించారు. ఇది కూడా తెలుగు భాష చిత్రం. 1976లో అల్లుడొచ్చాడు చిత్రంలో ఆమె నటించారు. ఇందులో ఆమె సరోజ మరియు సరోజ్గా ఆమె నటించారు. 1976లో కార్యదర్శి అనే చిత్రంలో ఆమె డాక్టర్ విజయలక్ష్మిగా ఆమె నటించారు. ఇది కూడా తెలుగు భాష చిత్రం. 1978లో పట్నవాసం అనే చిత్రంలో పార్వతి అనే పాత్రలో ఆమె నటించారు. ఇది కూడా తెలుగు భాషా చిత్రం. 1980లో బెబ్బులి అనే తెలుగు భాషా చిత్రంలో ఆమె యశోదగా నటించారు. 1982లో కృష్ణకుమారి గారు బంగారు భూమి అనే చిత్రంలో రవి సవతి తల్లిగా నటించారు. 1986లో వీర్ ఏకలవ్య అనే చిత్రంలో ఆమె నటించారు. ఇది హిందీ చిత్రం. 2003లో ఆమె మూర్ఖులు అనే చిత్రంలో నటించారు. ఇది తెలుగు చిత్రం. జనాదరణ పొందిన సంస్కృతిలో కృష్ణకుమారి గారిని చూద్దాం. 2019 జీవిత చరిత్ర చిత్రం ఎన్టీఆర్ కథానాయకుడిలో కృష్ణకుమారిని నటి ప్రణీత సుభాష్ పోషించారు. ఇది ఎన్టీ రామారావు నిజ జీవితం మరియు నటనా జీవితం ఆధారంగా రూపొందించబడింది. కృష్ణకుమారి గారు అందుకున్నటువంటి పురస్కారాలు చూద్దాం. ఈమెకు 3 సార్లు జాతీయ అవార్డులు, రాష్ట్ర స్థాయిలో నంది అవార్డులు వచ్చాయి. ఈమె కాంచనమాల, సావిత్రి, ఎన్టీఆర్ అవార్డులు గెలుచుకున్నారు. బ్రిటన్లోని బర్మింగ్హామ్ సంస్థ వారి లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు కూడా ఈమె పొందారు.
ఆమె సోదరి శంకరమంచి జానకి, ఆమె డిసెంబర్ 12, 1931లో ఆమె జన్మించారు. ఆమెను షావుకారు జానకి అని విస్తృతంగా పిలుస్తారు. తమిళం, తెలుగు, మలయాళం మరియు కన్నడ చిత్రాలలో తన రచనలకు ప్రసిద్ధి చెందిన భారతీయ నటి. 7 దశాబ్దాలకు పైగా తన కెరీర్లో జానకి దాదాపు 390 చిత్రాలలో నటించారు. ఆమె 300కు పైగా ప్రదర్శనలో వేదికపై కూడా ప్రదర్శన ఇచ్చారు. మరియు ఆమె ప్రారంభ సంవత్సరాల్లో రేడియో కళాకారిణిగా పనిచేశారు. ఆమె 2 నంది అవార్డులు, కళైమామణి మరియు భారతదేశపు 4వ అత్యున్నత పౌర పురస్కారం పద్మశ్రీ గ్రహీత. ఆమె చెల్లెలు అనగా మన కృష్ణకుమారి గారు కూడా, ఇద్దరు కూడా ఒకప్పుడు ప్రముఖ నటీమణులుగా మరి వారు సినీ రంగంలో ధృవతారులుగా వెలిగినవారు. ఫ్రెండ్స్, విన్నారు కదా, ఈరోజు మనము ప్రముఖ నటి మరి కృష్ణకుమారి గారి జీవిత చరిత్రను తెలుసుకున్నాం. అదేవిధంగా ఆమె సోదరి జానకి గారిని కూడా మనం గుర్తు చేసుకున్నాం. ఇదే విధంగా అనేక మంది ప్రముఖుల జీవిత చరిత్రలు తెలుసుకోవాలంటే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనం చేస్తూ, అదేవిధంగా ఈ వీడియో మీకు నచ్చితే తప్పనిసరిగా ఒక లైక్ని చేస్తారని కోరుకుంటూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తూ ఉన్నాను. Thank you for watching. Thank you.